అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలవుతా ఉందో మనకు అర్థమవుతా ఉంది. సోషల్ మీడియాలో అరెస్టులు, వైసీపీ నాయకుల అరెస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరెస్టులు ఏ విధంగా చేస్తూ ఉన్నారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. సో నిన్న ఏదైతే నల్లపురెడ్డి కుమార్ రెడ్డి గారి ఇంటి మీద తీవ్రంగా దాడి చేయటం అయితే జరిగింది. సో ఆయన ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వ్యవహార శైలి బాగోలేదని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. సో నిన్న ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం జిల్లాల వ్యాప్తంగా చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమానికి నల్లపురెడ్డి కుమార్ రెడ్డి గారు బహిరంగంగా ర్యాలీ చేసి మీటింగ్ పెట్టడం జరిగింది. అది సక్సెస్ అవడం కూడా జరిగింది. అది చూసి ఓరలోనటువంటి స్థానికంగా ఉన్నటువంటి తెలుగు కూటమి నాయకులు నల్లపురెడ్డి కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. దాడి అంటే ఇప్పటి వరకు కూడా మనం అలాంటి దాడి అనేది ఎప్పుడు కూడా చూసి ఉన్నాం. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ కానివ్వండి, బయట పార్కింగ్ చేసినటువంటి కార్లు మొత్తం దేవుడు రూముల్లోకి కూడా చొచ్చుకుని పోయి ఇష్టానుసారంగా అల్లరి మూకలు చేసి మొత్తం ఫర్నిచర్ని మొత్తం ఏమీ లేకుండా మొత్తం గోళ్ళకేసి కొట్టడం కానివ్వండి, మొత్తం ఏమీ లేకుండా శూన్యం చేసినటువంటి దాడి అయితే దీంట్లో కనపడుతూ ఉంది. సో ఇలాగే చేసుకుంటూ పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి శాంతి భద్రతలు ఉంటా ఉంటాయి. అది చంద్రబాబు నాయుడు గారు ఏమంటా ఉన్నారంటే మళ్ళీ అరాచక మూకల్ని అణిచివేస్తాం, ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళు తాట తీస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. కానీ తప్పు చేయించింది వీళ్ళ పార్టీ నాయకులే, తప్పు చేస్తుంది కూడా వీళ్ళ కార్యకర్తలే. ముందు వీళ్ళని వీళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటే రేపు అన్నాడు ఇంకో ఘటన జరగకుండా ఇలాంటి ఆపగలగాలి. నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేని విధంగా మరి ఇలాంటి ఘటనలు ఎప్పుడూ కూడా మనం చూసున్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లా అంటే శాంతి భద్రతలుగా రాజకీయాలు అనేవి ఎప్పుడూ కొనసాగుతూ ఉంటాయి. సో ఈరోజు మొట్టమొదటిగా నల్లపురెడ్డి ఇంటి మీద దాడి అంటే మరి ఏ విధంగా అవమానించాలో కూడా అర్థమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ జిల్లా పేరు చెప్తే దాడులు కానివ్వండి ఏమీ లేకుండా ప్రశాంతమైనటువంటి రాజకీయ వాతావరణం ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. సో అలాంటి జిల్లాలో మరి ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయంటే మరి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం విధానం అనేది ఎలా అమలు అవుతూ ఉందో. ఎందుకంటే రెడ్ బుక్ అనేది కేవలం లోకేష్ గారు మాత్రమే ఆయన దగ్గర అయితే లేదు. మొత్తం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకులు వీళ్ళందరూ కూడా ఒక్కొక్క రెడ్ బుక్ పెట్టుకొని వీళ్ళకి ఎవరైతే ఎదురు తిరిగి వాళ్ళ మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నారో, వాళ్ళని విమర్శిస్తూ ఉన్నారో, వాళ్ళు తట్టుకోలేక ఏం చేస్తూ ఉన్నారంటే ఇలాంటి దాడులకి తెగపడుతున్నట్టుగా అర్థమవుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు మరి దీని మీద ఏం బాధ్యత వహిస్తారో చూడగలగాలి.